ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఈ సినిమాలో 1400 డైలాగులు ఉన్నాయని చెప్పారు కదా, ఇందులో ఏం లేదు, అంతా సోది. నేను చెప్తున్నాను, వట్టిగా యాక్టింగ్ కూడా సరిగ్గా లేదు, అది స్క్రీన్ ప్లే సరిగ్గా లేదు. మళ్ళీ ఇతనేమో ప్రమోట్ చేశాడు, ఫుల్ ప్రమోట్ చేసి ప్రమోట్ చేసి మేము అనుకున్నాం ఎలాంటి సినిమాని చూస్తే అసలైతే సినిమా టాకీస్లోకి వెళ్ళి అందరూ నిద్రపోయారు, అలాంటి సినిమా ఇది. దీనికైతే
ఇలాంటి సినిమా ఎప్పుడు చూసి ఉన్నాడు, మొడ్డ ఊడిపోయిండు. వీళ్ళ అమ్మ నాన్న ఇట్లా థియేటర్ రాకపోతే ఈయన గుద్ద వాళ్ళ తగ్గేటోళ్ళం.
అంటే చూస్తే కొంచెమైనా ఎంజాయ్మెంట్ ఉండాలి, ఇందులో ఏం లేదు. superrajaలో వట్టి ప్రమోషన్ తప్ప సినిమా అంతా చెత్త అని చెప్పచ్చు. ఉండాలి, ఏదైనా ఉండాలి, చూస్తే కొంచెం ఎంజాయ్ చేయాలి. సింగిల్ టేకు టేకు అని చెప్పి అందులో ఏం లేదు, అంత డొల్లే. నేను చెప్తున్నాను, సినిమా అంటే యాక్టింగ్ ఉండాలి, మంచిగా కొంచెమైనా టైంపాస్ కావాలి, ఒక 1 రేటింగ్ అయినా ఉండాలి. అసలు మొత్తం 0 ఇస్తున్నాను నేనైతే, ఏం లేదు. అతను కష్టపడ్డాడు అది చెప్పచ్చు, కానీ ఫస్ట్ సినిమా కాబట్టి కష్టపడ్డాడు, కానీ అంతా ఏం సినిమా లాస్ట్లో స్టోరీలో అయితే ఏం లేదు, అంతే చెప్తున్నాను. మీకు ఒకవేళ నా రేటింగ్, నాది ఒకవేళ review నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా? కామెంట్ చేయండి నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటాయి, ఓకేనా? మొత్తం అంతా చెత్త సినిమా అని చెప్పొచ్చు. కష్టపడ్డాడు, కాకపోతే సినిమా అయితే మంచిగా తీయలేదు.